ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా నా యొక్క శ్రీనివాస్ గురువు గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి ఏంటి కారణము అంటే, శక్తిపాతం అంటే ఏమిటి అని ఇంతకుముందు వీడియోలు కొన్ని చేశాను. కొంత ప్రజలకి అవగాహన కోసము శక్తిపాతం అంటే ఏమిటి, అలాగే కుండలిని సాధన ఎందుకు చేయాలి, అసలు ఇలాంటి ఈ సాధన అంటే ఏంటిది, ఆత్మజ్ఞానం అంటే ఏమిటి, ఇలాంటి విషయాలు తెలియదు అన్నట్టు. అంటే మనము పూజలు పునస్కారాలు మాత్రమే ఆధ్యాత్మికము అని అనుకుంటారన్నట్టు. ఇది చేస్తే సరిపోతుందిలే ఇంకా అని అనుకుంటారు. మరి సాధనలు అనేటివి కూడా ఉంటాయన్నట్టు. అలాంటి వాటి కోసము మరి ఏ సాధనలు తీసుకోవాలి, ఎవరి దగ్గర తీసుకోవాలి, అలా అవగాహన కల్పించడానికి కోసము నేను నా యొక్క అనుభవాన్ని, అంటే నేను దీక్ష తీసుకున్న మొదటి రోజులలో జరిగినటువంటి అనుభవాలని కొన్ని నా యూట్యూబ్ ఛానల్లో ఇంతకుముందు షేర్ చేశాను. అలాగే ఒక ఇంటర్వ్యూ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఇదంతా కూడా ఎందుకు, ఒకరి అనుభవాలే ఎప్పుడు వినడము మాత్రమేనా, ఇంకా ఎప్పుడు మనం యూట్యూబ్ సెర్చ్ చేసుకుంటూ కూర్చోవడమేనా, ఇంకా గూగుల్స్లో ఇంకా ఏమున్నాయి అని సెర్చ్ చేసుకుంటూ కూర్చుంటే సమయం అంతా వృధా అయిపోతుంది. కనుక మీరు ఏం చేస్తారంటే సాధన అనేది చేయాలి. ఎవరికి వాళ్ళు అంతర్గతంగా ఒక ప్రదేశంలో కూర్చోగలగాలి. అంటే అంత మౌన స్థితికి మనం వెళ్ళగలగాలి. ఎలా అది ఎప్పుడు మనం ఎవరితో ఒకరితో డిస్కషన్ చేయాలి, మాట్లాడాలి, టైంపాస్ కబుర్లు చెప్పుకోవడము, లేకపోతే ఇలాంటి వ్యర్థమైన ఆలోచనలు, అంటే ఇతరుల గురించి చెడుగా మాట్లాడుకోవడము, ఇలాంటి వాటి కోసం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తుంటారు అన్నట్టు. మరి సాధనలు ఎప్పుడు చేస్తారు? సాధన అంటే సాధన మనకెందుకు, అసలు మనం చేయాలా, అసలు మన లాంటి వాళ్లకు మనం చేసేటివి కాదు ఇది, ఎవరో ఎక్కడో ఫ్యామిలీలను వదిలేసి వెళ్ళి చేసే వాళ్ళ కోసము, సన్యాసం తీసుకునే వాళ్ళ కోసము అని అనుకుంటారు. నిజంగా కర్మ సిద్ధాంతం ప్రకారము అంతా కూడా కర్మానుసారంగానే జరుగుతూ ఉంటుందన్నట్టు. అంటే ఆధ్యాత్మిక సాధనలో చెయ్యాలనిపించడము, వాటి వైపు మక్కువ చూపడము, లేకపోతే పూజలు చేయడము, దైవం వైపు ఎక్కువ వెళ్ళడము, ఇలాంటివి ఎందుకు జరుగుతుంటాయి? కర్మానుసారంగా జరుగుతుంటాయి. ఈ సాధనలు కూడా అందరూ చెయ్యలేరు అన్నట్టు. అతి సామాన్యులకి ఇవి పని చేయవు. కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరికి కూడా ఇవి ఉపయోగపడతాయి అనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో చేయడం జరిగింది అన్నట్టు. ఇంకా కొన్ని విషయాలు మీ అందరితో మాట్లాడతాను. అసలు శక్తిపాతం తీసుకోవడం వల్ల కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, లేకపోతే ఏ ఉద్యోగాలు చేయాలనిపించవు, మనం ఎటువైపు వెళ్ళాలి, చేయాలి, లేకపోతే ఇది తీసుకున్న తర్వాతనే మాకు ఇలాంటి కష్టాలు వచ్చాయి అని చెప్తున్నారు అన్నట్టు. ఒక విషయము బాగా గుర్తుపెట్టుకోండి, మేము ఇక్కడ మీకు ఎలాంటి మెడిసిన్ ఇవ్వట్లేదు, అలాగే ఎలాంటి ఇంజెక్షన్స్ ఇవ్వట్లేదు.
ఒక మంత్రం మాత్రం ఇస్తున్నాము. మీరు ఇలా చేయండి, ఇలా చేయండి అని మేము సాధన ఆ దీక్ష సమయంలో సాధకులకి మేము నేర్పిస్తాము. అలా ఉంటుంది అన్నట్టు. కానీ ఎలాంటి మెడిసిన్ ఇవ్వట్లేదు కనుక మాకు కూడా ఎలాంటి భయంలు అలాంటి ఏవి ఉండవు. దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్ ఉందా? ఏమి ఇవ్వట్లేదు కదా, మరి ఎందుకు భయపడుతున్నారు? ఇంకా ప్రజల్లో అవగాహన లేక ఎవరికి వాళ్ళు కష్ట నష్టాలు, అనారోగ్యాలు, సమస్యలతో కొట్టుమిట్టాడుతూ జీవిస్తున్నారు అన్నట్టు. ఎందుకంటే నా దాకా వస్తున్నాయి చాలామంది ఫోన్లు చేసి మాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, లేకపోతే మాకు వెల్త్ ప్రాబ్లం ఉంది, లేకపోతే చాలా బాధలు పడుతున్నాము, పెళ్ళిళ్ళు కాకుండా పిల్లలయ్యి బాగా చదువుకొని ఉండి వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా, ఒకవేళ ఉద్యోగాలు వచ్చి కూడా వాళ్ళకు మ్యారేజ్లు కాకుండా ఇలా సఫర్ అవుతున్నారు అన్నట్టు. ఇవి నా దాకా వచ్చినాయి కనుక నేను ఈ విషయాన్ని షేర్ చేస్తున్నాను. అయితే దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు కనుక ఖచ్చితంగా మీరు మీ ఇళ్ళలో ఉండి సాధన చేసుకుంటూ, మీ పనులు చేసుకుంటూ, మీ ఉద్యోగాలు చేసుకుంటూ, మీ యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ, మీ యొక్క పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా ఈ యొక్క సాధనలు చేయొచ్చు అని చెప్తున్నాను. ఇది కేవలం అవగాహన కోసం అన్నట్టు. మన తెలంగాణలో నేను ఒక 7.5 సంవత్సరాల క్రితము ఈ యొక్క సాధన చేస్తున్న సమయంలో అసలు ఇలాంటివి కుండలిని సాధన అని కానీ చక్రాల గురించి కానీ చెప్పిన వాళ్ళు ఎవ్వరూ లేరు. బహుశా ఉండొచ్చునేమో, బట్ నాకు మాత్రం తెలియదు అన్నట్టు. ఇప్పుడు కోకొల్లులు తయారయ్యారు మన యూట్యూబ్ ఛానల్లో. ఎంతోమంది బుక్ నాలెడ్జ్తో విపరీతంగా చెప్తున్నారు. అంటే అంత చెప్పినా కానీ ఇప్పుడు ఆ అవగాహన కూడా లేదు కదా. నేను సాధన చేస్తున్న సమయంలో ఎలాంటి అవగాహన లేకపోయినా ఒక సమర్పణ భావన అనేది వచ్చింది. అది ఎలా వచ్చింది? నేను ఆరోగ్యపరంగా నేను ఎంతో బాధపడుతున్న సమయంలో ఒక 2 సంవత్సరాలు నేను అసలు నడవలేని పరిస్థితి అన్నట్టు. నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో నా గురించి నేను మొత్తం చెప్పడం జరిగింది. నేను ఎలా దీక్ష తీసుకున్నాను, ఈ సాధన పట్ల నాకు ఎలా అవగాహన వచ్చింది, నేను ఎలా సమర్పణతో ఈ యొక్క సాధన చేస్తుంటే నాకు ఎలాంటి అనుభవాలు కలిగాయి, నా ఆరోగ్యం ఎలా కుదుట పడింది, ఇవన్నీ షేర్ చేశాను నేను. అయితే నేను ఒకటే చెప్తున్నాను మీ అందరికీ కూడా, ఈ యొక్క కుండలిని సాధన చేసుకుంటూ ఒక 18 సంవత్సరాల నుండి 22 సంవత్సరాల నుండి స్టార్ట్ చేయొచ్చు. అది కూడా 60 సంవత్సరాల లోపు ఉండాలి. అది కూడా శరీరము సహకరించాలి. అలాంటి వాళ్ళకు మాత్రమే ఈ యొక్క దీక్షలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరికి పడితే వాళ్ళకి ఈ దీక్షలు కూడా మేము ఇవ్వమన్నట్టు. ఒకవేళ దీక్ష తీసుకొని కూడా సాధనలు చేయకుండా ఆపే వాళ్ళు కూడా ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏదో ఒక మాయలో ఇరుక్కొని, వాళ్ళ యొక్క కర్మబంధాలు చిక్కుకొని, వాళ్ళు సాధన చేయకుండా వాళ్ళు ఎక్కడెక్కడో తిరుక్కుంటూ వాళ్ళ సమయం అంతా వృధా అయిపోయి చివరికి ప్రాణాలని వదిలేసి నెక్స్ట్ జన్మలో మళ్ళీ ఈ సాధనని కంటిన్యూ చేస్తారు. ఇదే పరంపరలో మళ్ళీ ఎవరి ద్వారానో దీక్ష పొంది మళ్ళీ సాధన కంటిన్యూ చేస్తారన్నట్టు. అయితే ముక్తి మోక్షము అనేది ఈ జన్మలో అవ్వచ్చు, నెక్స్ట్ జన్మ పట్టచ్చు, కొన్ని కొన్ని జన్మలు పడతాయి అన్నట్టు. ఒక్కసారిగా ముక్తి మోక్షాన్ని పోవాలంటే వాళ్ళు పుట్టుకతోనే ఎన్నో అద్భుతాలు చేసుకుంటూ వారి యొక్క మాటలకి, వారి యొక్క చేతలకి, వారి యొక్క చూపుకి, పంచేంద్రియాలతో చేసేటువంటి కర్మలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయన్నట్టు. అలాంటి వాళ్ళకి ఈ యొక్క జన్మలో ఒక్క జన్మలోనే అవుతుంది అని చెప్పడానికి ఉంటుందేమో బహుశా. కానీ ఎన్ని జన్మలైనా పట్టొచ్చు. ఎందుకంటే భూమి పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఎక్కడ అంతం అనేది లేదు. అలా ఒక్కసారిగా మోక్షం వస్తుందని చెప్పడానికి లేదన్నట్టు. నేను ఒకటే విషయం ఇంకొకసారి చెప్తున్నాను మీ అందరికీ కూడా, ఈ యొక్క శక్తిపాతం పొంది సాధన చేయడం వల్ల ఎలాంటి కష్ట నష్టాలు రావండి. మన కర్మలు అనేటివి క్షీణిస్తూ ఉంటాయి. కర్మ ప్రక్షాళన అనేది జరుగుతుంది. సమర్పణ భావన అనేది వస్తుంది. శరణాగతితో చేసే వాళ్ళకి ఇవన్నీ సాధ్యమవుతాయి. ఎలాంటి చేతబడులు కూడా పనిచేయవు అని చెప్తున్నాను. ఎందుకంటే ఇది నా పైన ఎంతోమంది ప్రయోగం చేశారు. బట్ నేను ఒకటే, నా గురువు గారు ఇచ్చినటువంటి మంత్రం కానీ ఇది మాత్రం నేను విడవకుండా ప్రతి క్షణము అవేర్నెస్తో చేస్తూ ఉన్నాను కనుక నాకు అలా ప్రయోగాలు చేసినా కానీ ఇప్పటి వరకు పని చేయలే. ఒక డస్ట్ లాగా, ఒక ఖాళీ గోటిపై దుమ్ములాగా అనిపిస్తుంది అన్నట్టు. చేసుకునే వాళ్ళు చేసుకునండి, వాళ్ళ కర్మలు అని అనుకుంటాను అంతే. నా సమయాన్ని మాత్రం నేను వృధా చేసుకోను. నేను ప్రజలకి ఏం చెప్పాలి, నేను నా గురువులకి సేవ ఏ రకంగా చేయాలి. గురువులకి సేవ అంటే గురువుల చుట్టూ తిరగడం కాదు. ఆ గురువులు ఇచ్చినటువంటి మార్గం ఏదైతే ఉందో దాని వైపు మనం ప్రయాణం చేస్తూ నలుగురిని ప్రయాణింపచేయడమే మన యొక్క లక్ష్యము అని అనుకోవాలి. నిజంగా ఒక్కసారిగా ఎంతమంది ఎన్ని ప్రయోగాలు చేసినా మనం చనిపోము. ఎందుకు చనిపోతాం? మనం పుట్టినప్పుడే మనం ఈ భూమి మీద మనం అసలు ఎందుకు వచ్చాము, మన లక్ష్యం ఏంటి, మనం ఏ కర్మలు చేయడానికి వచ్చాము, ఆ కర్మలు తీరిపోతే కానీ, ఆ రుణానుబంధం తీరిపోతే కానీ మనము ఈ ప్రాణాలు అనేటి, ఈ దేహం నుండి ప్రాణం అనేది బయటకు వెళ్ళదు. ఇదొక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎవరో చేతబడి చేశారు, లేకపోతే ఎవరి మీద నిందలు వేయడం అనేది అవన్నీ దాదాపుగా మానుకోవాలి. ఇది అతి సామాన్యులు చేసేటువంటి పనులు అని అంటాను. అయితే నా అనుభవం ఒకటి మీకు షేర్ చేస్తాను. ఒక రోజు అంటే నేను దీక్ష తీసుకున్న తర్వాత కొద్ది రోజుల తర్వాత నాకు అసలు గురుగారు ఇచ్చినటువంటి, అసలు గురుగారి రూపం ఎందుకు చూడాలి నేను, ఇలాంటి భావనలు వచ్చేదన్నట్టు. గురువుగారు నా రూపాన్ని దర్శించండి, మీ యొక్క ఆజ్ఞాచక్రంలో బొట్టు స్థానంలో నా రూపాన్ని దర్శించండి, మీరు ఒక దగ్గర గంట సేపు కూర్చొని ఒక సాధన చేస్తున్న ఈ సాధన చేస్తున్న సమయంలో బొట్టు స్థానంలో దృష్టిని నిలిపి మీకు ఇచ్చినటువంటి మంత్రాన్ని ఉచ్చరించండి అని చెప్పేవారు అన్నట్టు. అప్పుడున్నటువంటి మిడిమిడి జ్ఞానం అయి ఉండొచ్చు, బట్ నా యొక్క కర్మలు అయి ఉండొచ్చు. నాకు ఎలా అనిపించిందంటే నేను ఎందుకు గురువు రూపాన్ని దర్శించాలి అనే ధ్యాస ఉండేదన్నట్టు. ఇదంతా కూడా మాయనే కదా, ఇదంతా కూడా కర్మనే కదా, నా కర్మలు అప్పుడు ఆ క్షణంలో అలా ఉన్నాయేమో. అయితే నాకు గురువుగారితో మాట్లాడాలనిపించలే. ఒక 6 మంత్ వరకు నేను మాట్లాడలేదు. ఒక 6 మంత్ మాట్లాడలే నేను గురువుగారితో. అలాగే గురువుగారు ఇచ్చినటువంటి మంత్రం కూడా చేయడం మర్చిపోయాను. అప్పటికి నాకు కొద్దిగా శరీరం సహకరించింది కూడా సాధన చేస్తున్న సమయంలో. ఇది ఇప్పుడు విషయం కాదన్నట్టు, ఇది నేను సాధన చేస్తున్న సమయంలో నా యొక్క ఎక్స్పీరియన్స్ అన్నట్టు. నాకు మాట్లాడాలనిపించలేదు, ఎందుకో ఏమో తెలియదు నాకు. అప్పుడున్న పరిస్థితి అది. నాకు ఉన్నట్టుండి ఒకరోజు నాకు హార్ట్ దగ్గర ఏదో నీడిల్‌లాగా ఎవరో కుచ్చినట్టుగా, అంటే మన ఎడమ కాలు బొటన వేలు నుండి ఒక ఎనర్జీ లాగా పైకి రావడం గమనించాను ఆ క్షణంలో. గుండె దగ్గరికెళ్ళిపోయి అక్కడ స్టక్ అయిపోయిందన్నట్టు ఇంకా. ఏదో సూది గుచ్చినట్టుగా అవుతుంది నాకు. ఆ పెయిన్ ఎలా ఉందంటే చాలా విపరీతంగా ఉంది. ఒకటో రోజు నుండి స్టార్ట్ అయితే నాకు ఆ బాధని, ఆ నొప్పిని నేను ఒక 19 రోజులు అనుభవించాను. అప్పటి వరకు కూడా సాధన చేయాలనిపించలేదు. గురుగారితో మాట్లాడాలనిపించలేదు. ఇది నేను చాలా ఈజీగా ఒక 10, 15 నిమిషాల్లో చెప్తున్నాను. 19 రోజుల ప్రాసెస్ కంటిన్యూగా ఇదే జరిగింది. కనీసం ఫోను చేసి గురుగారికి చెప్దామన్న ధ్యాసలో కూడా లేను. ఆ కర్మను అతి సామాన్యంగా పూర్తిగా అనుభవించాను. ఇంకా మా ఇంట్లో వాళ్ళు నన్ను ఇంకా నేను సర్జరీకి తీసుకెళ్ళాలి, లేకపోతే హాస్పిటల్‌కి తీసుకెళ్ళాలి, ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్ వచ్చిందేమో, తప్పకుండా ఏదో చేయించాలి అని అన్నారన్నట్టు. అప్పటికి ఇంకా 20 డేస్ అవుతది. నేను అంటున్నాను తగ్గుతుందేమో, తగ్గుతుందేమో అంటున్నాను గానీ గురువుగారికి కాల్ చేయలేదు, చెప్పలేదు. నాకు మంత్రం కూడా చదవాలనే ధ్యాస కూడా లేదు. ఇదెందుకు చెప్తున్నానంటే అది పూర్తిగా కర్మను అనుభవించేశాను నేను. పూర్తిగా అనంటే కనీసము 100లో 50% అనుభవించాను నేను. 100% అనుభవించాలంటే డైరెక్ట్ హాస్పిటల్‌కెళ్ళేది. డాక్టర్స్ ఏదో చెకప్ చేసేది. హార్ట్ ప్రాబ్లమ్ ఉందని చెప్పేది. సర్జరీ చేయాలనేది. నా పెయిన్ అంతా ఉందన్నట్టు. ఇంకా 19వ రోజు మధ్యాహ్నం పూట ఏం జరిగిందంటే, నేను ఆ రోజు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నాను ఇంకా నేను. ఎవరు చెప్పినా వినట్లేదు. హాస్పిటల్‌కి వెళ్ళాలనిపించకపోవడము, సాధన పైన నాకు ఇష్టం వస్తలేదు. శరీరంలో ఒక దగ్గర పెయిన్ ఉంటే ధ్యానం ఎలా చేయాలనిపిస్తది చెప్పండి? సాధన ఎలా అనిపిస్తుంది? ఎవరితో హ్యాపీగా మాట్లాడట్లేదు. నా లోపల పెయిన్ నాకు ఉంటుంది. ప్రతి క్షణం ఉంటుందన్నట్టు. అది అనుభవించుకుంటూ అలాగే ఉన్నా. ఒకరోజు మధ్యాహ్నం పూట నాకు ఒక గాఢమైన నిద్రలాగా అనిపించింది. ఇన్ని రోజుల నుండి నిద్ర లేదు. డే, నైటు ఆ పెయిన్ అనుభవిస్తున్నాను కదా! ఒక్కసారిగా నాకు నిద్రలాగా అనిపించేసి నా యొక్క బెడ్ పైన అలాగే పడుకున్నాను. వెల్లకిలా పడుకుని పోయాను ఇంకా. బొట్టు స్థానంలో దృష్టి పోయింది. అలాగే వెళ్ళి చూస్తున్నాను. ఆ టైంలో నాకు ఉన్నట్టుండి గురుగారు రూపం దర్శనమైందండి. శ్రీనివాస్ గురుగారు. ఒక వైట్ డ్రెస్‌లో ఒక కాంతి రూపంలో గురుగారి ఫేస్‌లా కనబడుతుంది నాకు. అలా వచ్చి నా కళ్ళ ముందు నిలబడిపోయాడన్నట్టు. అలా నిలబడినప్పుడు నాకింకా అలాగే చూస్తున్నాను. గురుగారు మా శ్రీనివాస్ గురువుగారు కదా మీరు అని అంటున్నాను. వెంటనే అనేసరికి గురువుగారు ఏం మాట్లాడట్లేదు. మౌనంగా చూస్తున్నారు. గురూజీ నాకు ఇలా పెయిన్ వచ్చింది హార్ట్ దగ్గర, ఏదో సూదులు గుచ్చినట్టుగా అనిపిస్తుంది నాకు. గత 19, 20 రోజుల నుండి బాధపడుతున్నాను గురూజీ అని గురువుగారికి నా లోపల ఇన్నర్‌గా మాట్లాడుతున్నాను అన్నట్టు. నా బాడీ పడుకుని ఉండిపోయింది ఇంకా అలాగే. అలా మాట్లాడుతున్న సమయంలో గురువుగారు ఒక్కసారిగా హార్ట్ పైన, అంటే తన చెయ్యి ఇంత పొడవుగా వచ్చి ఇలా హార్ట్ పైన నాకు ఇలా హీలింగ్ చేసినట్టు అనిపించిందండి. చాలా అద్భుతంగా అనిపించింది. అరే, ఇన్ని రోజుల పెయిన్ అంతా ఒక్కసారిగా రిమూవ్ అయిపోయింది, క్లెన్జింగ్ అయిపోయింది. ఇక్కడ ఏదైతే బ్లాక్ లాగా ఉందో అదంతా పోయింది అని తర్వాత అనుకున్నాను. అప్పుడున్న సిచ్యువేషన్ నాకు తెలియదు ఇవన్నీ పెద్దగా. అప్పుడు గురుగారు ఉన్నట్టుండి మాయమైపోయారు ఒక్కసారిగా. ఒక 1-2 మినిట్స్ ఇలాగే అంటూ కళ్ళలోకి చూస్తున్నారు అన్నట్టు. ఇంకా నా రెండు కళ్ళలోకి చూస్తున్నారు. ఇంకా అప్పుడు నేను ఆనందంగా ఒక్కసారిగా నేను నా శరీరం పైకి లేచి చూసేసరికి గురుగారు మాయమైపోయారు అన్నట్టు. ఆ నొప్పి నుండి విముక్తినైపోయినా. వెంటనే వెళ్ళి గురువుగారి ఫోటోకి వెళ్ళి ఇలా నమస్కారం చేసుకున్నాను. ధన్యవాదాలు గురూజీ అని చెప్పుకున్నాను. అప్పుడు నాకు ఈ పెయిన్ అనేది రిమూవ్ అయిపోయింది. అంటే ఇక్కడ ఏం అర్థం చేసుకున్నారు చెప్పండి? ఆలోచించండి ఒకసారి మీరు. నేను కూడా అతి సామాన్యురాల్ని, దీక్ష తీసుకొని సాధన చేయకుండా, గురువుగారిని తలుచుకోకుండా, గురువుగారు ఇచ్చినటువంటి మంత్రం చేయకుండా 19 రోజులు అనుభవించానండి ఆ పెయిన్ని. ఆ రోజు కాకుండా అలా జరగకుండా ఉంటే నేను తెల్లవారు హాస్పిటల్ వెళ్ళి ఆ టెస్టులు చేస్తే వాళ్ళు కరెక్ట్‌గా వాళ్ళు ఏది రిపోర్ట్ వస్తే అదే చెప్తారు కదా! డాక్టర్లని కూడా మనం దూషించడానికి లేదు. ఏ రిపోర్ట్ ఉంటుందో, పేషెంట్ ఏ బాధపడుతుందో కళ్ళతో చూసి వాళ్ళు ఆ ట్రీట్మెంట్ అనేది చేస్తుంటారు. బట్ నాకు అక్కడ అలాంటి సర్జరీ జరగకుండా హీల్ అయిపోయింది. బ్లాక్స్ పోయాయి. హీలింగ్ చాలా బాగా జరిగింది. హార్ట్ పెయిన్ అనేది పోయింది. ఇంకా ఆ ఎనర్జీ కాస్త ఆజ్ఞాచక్రంకి వెళ్ళిపోయి సహస్రారం వైపు ప్రయాణించింది. అంటే అక్కడ హీల్ అయిపోయింది. ఆ కర్మ ఏదో అనుభవించేది ఉంటే, ఆ బాధ ఏదో ఉంటే నాకు బాగయింది అని అర్థమైంది అన్నట్టు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను? గురువుగారికి మనం పూజలు చేయాలి, నా ఫోటో పెట్టుకోండి, దండలేయండి అని చెప్పరు గురువుగారు. ఏ గురువుగారు చెప్పలేదు. మన అంతరాత్మలో మనం మన సాధన ఎన్నరుగా మనం గురువుగారిని తలుచుకుంటూ ఉంటే ఇలాంటివి కూడా అన్ని రోజులు కూడా నేను భరించకపోయేదాన్నేమో. మధ్యలో ఒకసారైనా నేను గురుగారికి మెసేజ్ చేయడం కానీ, తలుచుకోవడం కానీ, గురువు ఇచ్చిన మంత్రం చేయడం కానీ చేస్తే చాలా అద్భుతంగా ఉండేదేమో. బట్ ఆ కర్మ నేను అనుభవించేది ఉంది అని చెప్తున్నాను. ఇంకా ఈ యొక్క శక్తిపాతం దీక్ష తీసుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. మేము ఎలాంటి మెడిసిన్ ఇవ్వమండి. బల్లగుద్ది చెప్తాను ఈ విషయం. ఎందుకంటే నేను అతి సామాన్యురాలనే కదా, నేను కూడా మీలాగే కదా, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను కదా, నాకేదో శక్తులు ఉన్నాయని చెప్పట్లేదు కదా. చాలామంది అడిగారు అన్నట్టు, మీరు నిమ్మకాయలు లేపుతారమ్మ గాలిలో, మీరు ఇంతమందికి దీక్షలు ఇస్తున్నారు కదా, ఒక శక్తిపాతం అనేది సామాన్యులు చేయరు, మరి అలాంటి శక్తిపాతం మీరు చేస్తున్నారు కదా అని నన్ను చాలామంది అడిగారు అన్నట్టు. అడిగితే నేను ఒకటే చెప్తాను, నాకు ఏ శక్తి లేదండి, కానీ నాకు తెలియకుండా ఆ శక్తి నన్ను భూమి నుండి, అంటే నేను సాధన చేస్తున్న సమయంలో ఈ భౌతిక దేహాన్ని ఒక 9 సార్లు పైకి లేపడం జరిగింది. అది నేను ఇలా కూర్చున్నప్పుడు సాధనలో బెడ్ పైన పడుకున్నప్పుడు భూమికి అంటే ఆ బెడ్కి కొద్దిగా కొద్దిగా దూరంలో పైకి లేపడం అలాంటి అది కల్లారా జరిగిందన్నట్టు. అది నేను స్వయంగా చూశాను. మా ఇంట్లో ఒకరిద్దరు చూశారు. నేను దీక్షలు ఇస్తున్న సమయంలో ఒక 5:30, 6 గంటల ప్రాంతంలో చైర్ నుండి కానీ కింది నుండి భూమి నుండి కొద్దిగా పైకి లేవడం అనేది. ఆ వచ్చిన అతనికి నేను ఒకటే చెప్పాను, మాకు ఏ శక్తులు లేవు, అది దానంతట అది జరగాలి తప్ప మనము ఏ ప్రయత్నము చేయొద్దని మా గురువుగారు చెప్పినటువంటి విషయాలు అన్నట్టు. ఏదో ఇది మనము పబ్లిక్గా చేసుకొని ప్రజలకి మాకు ఇది వస్తుంది అది వస్తుంది అని చెప్పి మోసం చేయడం కాదు. ఇది ఆధ్యాత్మికత ఉన్నతికి దారి అన్నట్టు, మార్గము అన్నట్టు. మోక్షం వైపు మార్గాలు అన్నిటి చాలా ఉండొచ్చు, బట్ ఇది అలాంటిదే. కానీ ఏదో శక్తులు సిద్ధులు వచ్చేస్తే ఇక్కడ మాయమైపోయి అక్కడ తేలుతాము, లేకపోతే మేము ఇది చేసి చూపిస్తాము అని చెప్పడానికి లేదు. వచ్చినా అణిగిమణిగి ఉండాలి. మనకు సిద్ధులు అనేటివి వస్తాయి, కానీ వచ్చినా అవి రాళ్ళ రప్పలతో సమానంగా చూసిన వాళ్ళు మాత్రమే మోక్షం వైపు, దైవం వైపు ప్రయాణం చేసి ఆ భగవంతుడు ఎవరు అని మనము తెలుసుకోగలుగుతాము అని మా గురువుగారు చెప్పినటువంటి విషయాలు అన్నట్టు. ఎవరికి వాళ్ళకు మాకు ఇవి వస్తాయి అవి వస్తాయి అని చెప్తుంటారు, చాలామంది వింటున్నాం కూడా, కానీ మాకు అలాంటివి ఏవి లేవు అని చెప్తాము. ఎందుకంటే అవి సహజంగా జరగాలి, మనం వేటి కోసము వెంపర్లాడకూడదు అలా అన్నట్టు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీరంతా దీక్ష పొంది మీరు ముక్తి మోక్షం వైపు ప్రయాణం చేస్తూ మీ యొక్క సమస్యలు, మీ యొక్క కర్మలు సమస్యల రూపంలో ప్రక్షాళన జరుగుతాయి. ఆలోచన రహిత స్థితికి వెళ్ళడము, ఏకాగ్రత రావడము, మనకు కాన్సన్ట్రేషన్ వస్తేనే కదా ఏదైనా సాధించేది అనే విషయం మాత్రం ఎరుక కలిగి ఉండాలి. ఇవన్నీ సాధ్యమవుతాయి. జై గురుదేవ.